ఆసంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం పలు ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు ఉచితంగా విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. బసంతనగర్ ఘన్శ్యామ్ దాస్ నగర్లోని ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఫౌండేషన్ చైర్మన్ ఆసంపల్లి శ్రీనివాస్ నోట్బుక్లు పంపిణీ చేయగా, సూరసమయ్య ముప్పై నాలుగు మంది చిన్నారులకు గొడుగులు, పెన్నులు, పెన్సిళ్లు, కంపాక్స్ బాక్స్ అందజేశారు. ఈ సందర్భంగా దాతలు మాట్లాడుతూ క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తూ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
మీడియా మిత్రులకు అంతకన్నా ఎక్కువ ఈ మీ బడి మీ ఈ బడి చాలా ఆకర్షణీయంగా బడి ఉన్నది. మీది ఉన్నది తక్కువ స్థలంలో కనపడ్డా కూడా చాలా అద్భుతంగా ఉన్నది బడి. ఒక ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్ లెక్క కనబడతా ఉన్నది. ఇంత మంచిగా తీర్చిదిద్దడానికి కృషి చేసినటువంటి సూర సమ్మయ్య తాజా మాజీ సర్పంచ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియదు. ఇంత మంచి, నేను చాలా స్కూళ్ళలో తిరిగిన ఇంత మంచి ప్రిమిసెస్ లేదు. కొద్దిగా నీళ్ళు ఆగినా కానీ నీళ్ళు పోతే అద్భుతంగా ఉంటాయి. నీళ్ళు కూడా ఉండవలసినాయి కదా, వాటర్ కూడా ఇంకితే ఇంకా చాలా బాగుంటుంది. మా అమ్మ ఆసంపల్లి లక్ష్మీ ఫౌండేషన్ తరపున కేవలం ఈ నోట్ బుక్స్ మాత్రమే నేను తెచ్చిన. ఈ కంపాక్స్ బాక్సులు, ఎరేజర్స్, పెన్సిల్స్, పెన్నులు ఇవన్నీ ఇప్పుడే సూర్య సామాన్య పిల్లలు ఎంతమంది ఉన్నారని లెక్క పెట్టి ఆయన సొంత డబ్బులతోని కొనుక్కొని వచ్చిన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే మీ మీద ఎంత ప్రేమ ఉన్నదంటే మేమిద్దరం మనం కలిసి అన్న మన స్కూల్లో ఖచ్చితంగా ఇవ్వాలి, మన పిల్లలు ఖచ్చితంగా ఇవ్వాలి అంటే తన పిల్లలు అనేటువంటి భావన కలిగి అతను వాళ్ళ పిల్లలకి ఎట్లా కొనుకొచ్చిండో ఈ పిల్లలు కూడా అట్టే కొనుకొచ్చినా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంత ప్రేమాభిమానాలు గల నాయకుడు జీడీ నగర్లో మీకు తాజా మాజా సర్పంచ్గా ఉండడం అనేది మీ అదృష్టము. ఆ సేవ చేసుకునే అదృష్టం ఆయనకు దొరికిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో school head master Venkateswararao, teacher Prabhakar, నాయకులు అరుకాల సతీష్, మహమ్మద్ ఇబ్రహీం, రెడ్డుపాక మల్లేష్, జ్యోతి శంకర్, బాలగోని కుమార్ గౌడ్, భూతగడ్డల రమేష్, శ్రీకాంత్, సంపంగి కుమార్ తదితరులు పాల్గొన్నారు. అలాగే పదకొండవ డివిజన్ పరిధిలోని విఠల్ నగర్ అండ్ సంజయ్ నగర్ ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు కూడా ఆసంపల్లి లక్ష్మీ ఫౌండేషన్ చైర్మన్ ఆసంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉచితంగా నోట్బుక్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి డివిజన్ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్వి ప్రకాష్ ముఖ్య అతిథులుగా హాజరై నోట్బుక్లను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడారు. విద్యార్థులందరూ కష్టపడి చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. విద్యార్థులకు ఏ అవసరమైనా తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. నోట్బుక్స్ అందించిన శ్రీనివాస్ని సందర్భంగా అభినందించారు. కార్యక్రమంలో school head master Sammaiah, teachers Rajani, Jyothi, Subhash, Congress party పదకొండవ డివిజన్ అధ్యక్షులు మద్దెల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.